ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
బూచేపల్లి సుబ్బారెడ్డి ప్రతిరూపంగా కష్టం తీర్చేసే గుణమే నీది. బూచేపల్లి వెంకాయమ్మ ప్రతిబింబంగా కన్నీళ్లు తుడిచేసే మనసే నీది. పేదోడి పక్షాన నిలిచినవన్నో. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, ఓహో చల్లని చూపులు కురిపించే చంద్రుడు. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, చల్లని చూపులు కురిపించే చంద్రుడు. మాదర్శి ప్రజలకు ఆదర్శ నాయకుడు బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. మా అన్న శివన్న, మా ధైర్యం నువ్వన్నా, నీ సైన్యం మేమన్నా శివన్నా. అరే మా బతుకు శివన్నా, మా మెతుకు శివన్నా, మా ప్రాణం శివన్నా మాయన్న. మా వెలుగు శివన్నా, మా గెలుపు శివన్నా, మా గర్వం శివన్నా ఓయన్న.
అందరూ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని. మన ప్రీతం నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో మళ్ళా మీ ముందు రావడం నిజంగా సంతోషంగా ఉంది. ఈ నెల పదకొండవ తేదీ ఉదయం పది గంటలకి హైదరాబాద్లోని కేపీహెచ్బీ ఫంక్షన్ హాల్లో దర్శి నియోజకవర్గ IT employees అందరితో గెట్ టుగెదర్ ఉంది కాబట్టి దయచేసి అందరూ సోదరి సోదరీమణులందరూ వచ్చేసి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.